స్త్రీ ఎలా ఉండాలో అనేదే కాదు, పురుషుడు ఎలా ఉండాలో కూడా dharmasastram చెప్పింది. ఎందుచేతనో ఈ పద్యం జనబాహుళ్యంలోకి రాలేదు. కామందుకు నీతి శాస్త్రంలో కార్యేషు యోగి కరణేషు దక్షః రూపేచ కృష్ణః క్షమయాతు రామః భోజ్యేషు తృప్తః సుఖదుఖ మిత్రం షట్కర్మయుక్తః కలు ధర్మానాథః అని చెప్పబడి ఉంది. కార్యేషు యోగి, పనులు చేయడంలో ఒక యోగి వలె ప్రతిఫలాన్ని ఆశించకుండా చేయాలి. అలాగే కరణేషు దక్షః, కుటుంబాన్ని నడపడంలో, కార్యాలను నిర్వహించడంలో నేర్పుతో సంయమనంతో వ్యవహరించాలి, సమర్థుడై ఉండాలి. రూపేచ కృష్ణ, రూపంలో కృష్ణుని వలె ఉండాలి. అంటే ఎల్లప్పుడూ ఉత్సాహంగా సంతోషంగా ఉండాలి. క్షమాయతు రామః, ఓర్పులో శ్రీరామునిలాగా ఉండాలి. పితృవాక్య పరిపాలకుడై శ్రీరాముని వలె క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. భోజ్యేషు తృప్తః, భార్య తల్లి వండిన దాన్ని తృప్తిగా ఎటువంటి వంకలు లేకుండా భుజించాలి. సుఖదుఖ మిత్రం, సుఖదుఖాలలో కుటుంబానికి మిత్రుని వలె అండగా ఉండాలి. మంచి చెడులలో పాలు పంచుకోవాలి. ఈ షట్కర్మలు, ఈ ఆరు పనులు సక్రమంగా చేసే పురుషుడు ఉత్తమ పురుషునిగా, ధర్మనాథునిగా కొనియాడబడతారు.